kobbari pulihora, కొబ్బరికాయ pulihora అనమాట అండి. అదిరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, పూర్తి కూడా చూసేయండి.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా గ్యాస్ అయితే అయిపోయింది. చిన్న స్టవ్ అయితే కింద పెట్టేసుకున్నాను. ఈరోజైతే
ఎప్పుడైనా సరే కొబ్బరి చిప్ప చాకుతో తీయకండి ఇట్లా అని మామిడి చెప్తే వినిపించుకుంటా, ఇట్లా తెగిపోయిద్ది తెలుసా, డేంజర్ కూడా.
అవును తెగింది. మా మా అమ్మకి తెగింది, మా తమ్ముడికి కూడా తెగి మూడు కుట్లు పడ్డాయి.
అయినా నువ్వు తీస్తావా?
నేను అట్లా తీయను, దాన్ని రౌండ్ చేసి తీస్తా.
అబ్బాయి నువ్వు ఇట్లా ఇప్పుడు ఇట్లా అంటే ఇట్లా వచ్చిందా రాలేదా?
మీదకి రానికుండా జాగ్రత్త పడతా. నేను మీకు చిప్ప నీటు తీసిద్దామని అలా చేసా.
చిప్ప కోసం చూసి చిప్ప కోసం తీస్తే చెప్ప చెప్పులు తింటానికి బయటికి రాదు.
చిన్నప్పుడు కొబ్బరి చిప్పలతో పాకం చేసేవాళ్ళం.
ఎందుకు ఇది దీంతో స్పూన్తో దేంతో వెనక నుంచి తీస్తే ఏం కాదు కొంచెం.
కొబ్బరి చిప్పలన్నీ ఒక రేకు డబ్బాలో వేసి కొంచెం టీ పొడి వేసి దాని మధ్యలో ఒక గిన్నె ఇరికిచ్చేసి దాని మీద నీళ్ళు పోసిన గిన్నె పెట్టి ఆవిరి పోకుండా దాని చుట్టూ క్లాత్ కట్టి కట్టెల పొయ్యి మీద పెడితే మనకి పాకం తయారయ్యేది. పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అదే పెట్టుకునే వాళ్ళం. పాకం అంటారు. బెల్లంతో చేస్తారు, పంచదారతో, టెంకాయ చిప్పలతో. టెంకాయ చిప్పలతో చేస్తే తోలు తోలు చేసేది.
ఏంటి సుంత ఇది?
అది ఊడిపోయింది. అది ఆడుకునేది వీళ్ళది, అనని వాళ్ళది. బొమ్మలు ఆడుకునేది అయితే నాకు నచ్చి నేను తెచ్చుకున్నాను ఖమ్మం నుండి. అది నా కాలు కింద పడింది తెలుసా, పైనుండి మొన్న ప కడిగా, అందుకే అది ఇరిగిపోయింది.
కడిగావా?
ఒక కాలు కుచ్చుకోలేదు. గిన్నెలు చదువుతుంటే తడకన కింద పడింది, చూడకుండా కాలు పెట్టేశా. మన ఖమ్మంలో ఉంది కొబ్బరి తురిమేది, ఇట్లా అంటే రౌండ్గా వస్తుందిగా.
బేసిక్గా ఇంట్లో నైట్ చద్దన్నం అలా ఉంటుంది కదండి, అదేంటి ఎప్పుడు తాలింపు పెట్టుకోవడానికి తాలింపు పెట్టుకుంటూ ఉంటాం కదా, పోపు అన్నం ఉంటాం కదా, అలా కాకుండా ఇలా కొబ్బరి pulihora చేసుకుంటే భలే కమ్మగా ఉంటుంది తెలుసా. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా కొబ్బరి pulihora? చాలా బాగుంటుంది, చాలా సింపుల్, చాలా అంటే చాలా సింపుల్. మీ అందరు మీకు కొబ్బరి అంటే బాగా ఎవరికి ఇష్టం అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. కొబ్బరి బెల్లం ముక్క ఎవరికి ఇష్టం? కొబ్బరి బెల్లం ముక్క భలే కమ్మగా ఉంటుంది కదా.
నా నాకు కొబ్బరి పంచదార ఇష్టం.
బెల్లం అని కొబ్బరి సూపర్ ఉంటుంది. ఇది కొరుకుతూ అది కొరుక్కోవాలన్నమాట, భలే ఉంటుంది.
అసలు కొబ్బరి తీయ,
హైదరాబాద్లో అప్పుడు అమ్మేవాళ్ళు తెలుసా కొబ్బరి ముక్కలను, బెల్లం ముక్కలు.
అవునా? కొబ్బరి తీయగా ఉంటే నేనే తినేస్తా కాయ మొత్తం, రెండు చిప్పలు తినేస్తా తీయగా ఉంటే.
సుందరం ఎప్పుడైనా అల్లం పట్టి తిన్నావా? అల్లం పట్టి షూటింగ్కి మేము జూ జూనియర్ ఆర్టిస్ట్గా ఉన్నప్పుడు తెల్లవారుజామున లేచి ఇందిరానగర్ గడ్డ వైపు వెళ్తాం కదా, అటు సైడ్ వెళ్ళినప్పుడు అప్పుడు వచ్చేది అల్లం పట్టి అల్లం పట్టి అని వచ్చేది.
తెలియదు.
అదేంటంటే అది పొద్దున్నే తింటే పడిగడుపున వికారంగా ఉండదని అల్లం అల్లం పట్టి అంటారంట దాన్ని.
ఓ ఈ కొబ్బరికాయ అయితే ఇందాక నేను కనకదుర్గ అమ్మవారి గుడికి వెళ్ళేసి కొబ్బరికాయ కొట్టుకొని వచ్చానండి. ఇందులో కుంకుమ పెట్టుకొని వచ్చా,
యోధా ఎగ్జామ్స్ కదండి ఈరోజు, తెలుగు
కుంకుమ తీసుకొని వచ్చాను అనమాట.
తెలుగు ఎగ్జామ్ ఈరోజు.
ఇంట్లో ఒకటి కొట్టాము, మొన్న ఒకటి ఇంట్లో కొట్టాము.
మేము ఫస్ట్ నుంచి సిబిఎస్ఈ అండి బాబా, స్టేట్ సిలబస్.
సిబిఎస్ఈ అదే కదా, సిబిఎస్ స్టేట్ స్టేట్ సిలబస్ అండి, సిబిఎస్ కాదు, స్టేట్ సిలబస్.
మనది సెంట్రల్ state. ఫస్ట్ నుండి ఇక అలానే అని చెప్పేసి ఇక మార్పించలేదు మేము మధ్యలో.
అలానే అలానే.
సిబిఎస్ వాళ్ళకి అయిపోయినాయి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ పోయిన నెలలోనే.
అదే సారీ సారీ నాకు కన్ఫ్యూజ్. పిల్లల ఎగ్జామ్ అంటే అసలు మామూలుగా ఉండదు. నైట్ నుంచి ప్రిపరేషను, టెన్షను. మా యోధాకి నేను ఒకటే చెప్తా, స్కూల్ కా ఎగ్జామ్కి వెళ్ళే ముందు పేపర్ బుక్స్ తీసుకెళ్ళకు, ఇక్కడే ప్రశాంతంగా చదువుకొని మైండ్ ప్రశాంతంగా వెళ్ళు, టెన్షన్ టెన్షన్ బుక్స్ తెరవద్దని.
ఫోర్కి లేచి చదువుకుంది.
సో మార్నింగ్ అట్లా అట్లా చెప్పాను అనమాట. నేను చెప్పింది మంచిగా పాటిస్తుందండి యోధా అయితే మాత్రము. ఇంకా అనంత్ చిన్నది కదా, అప్పటికే అన్నీ తెలీదు. ఇద్దరు పిల్లల్ని ఎప్పుడు మేము బలవంత పెట్టి చదివించను, బలవంత పెట్టి ఏది చేయించమండి. ఏది చేయించినా దాని రిఫ్లెక్షన్ చండాలంగా ఉంటుంది, నాకు ఇష్టం ఉండదు అనమాట.
ఏ ఏదైనా వాళ్ళ ఇష్టంతో చేస్తే వాళ్ళకి కష్టం అనిపించదు, అది మెయిన్.
ఇంకొకటి నేను చాలామందిని కామెంట్స్లలో కూడా చూశాను, షార్ట్స్లో కూడా చూస్తున్నాను. చాలామందిలో ఫ్యామిలీలో చా మా ఇంట్లో ఇలా ఉండరు, మా ఇంట్లో అలా ఉండరు అని చాలామంది ఇది అవుతున్నారు. అందుకే నన్ను చాలామంది లైక్ చేస్తున్నారంట, ఫ్యామిలీని బాగా చూసుకుంటామని.
అవునా?
నిన్న ఒక అతను మేము బట్టల షాప్ దగ్గరికి వెళ్తే ఒక అతను కలిశాడండి. తనది ఇది కూడా చూస్తాడేమో వీడియో మేబీ, రాయలసీమ అంట. చాలాసేపు మాట్లాడాడు మన ఫ్యామిలీ గురించి, వాటి పిల్లల గురించి.
అవునా?
Thank you so much అండి. అంటే యోధ ఎలా డ్రెస్సింగ్ చేసుకుంటుంది అన్నీ ప్రతిదీ కూడా. సో అదనమాట. పిల్లల్ని అయితే బాగా చదివిస్తా అండి, చాలా బాగా చదివిస్తా. వాళ్ళు ఎంతవరకు చదువుకుంటా అంటే అంతవరకు చదివిస్తా, మంచిగా చదివిస్తా. ఖచ్చితంగా వాళ్ళు ఒక జాబ్స్లో జాబ్ కొట్టి వాళ్ళకి సెక్యూరిటీ ఉండేలాగా చేస్తా.
ఒక టెన్ ఇయర్స్ కష్టపడితే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిల్చుంటారు పిల్లలు.
అంతే.
ఇప్పుడు టెన్ ఇయర్స్ వేస్ట్ చేసామనుకో, మిగిలిన సంవత్సరాలు మొత్తం కష్టపడుతూనే ఉండాలి.
అందుకని వాళ్ళకి ఏదంటే అదే, చదువు చదివే, యాక్టింగ్ యాక్టింగే, వాళ్ళకి ఇష్టానుసారం ఇంకా గౌరవంగా చూసుకోవడానికి ట్రై చేస్తాను నేను.
అప్పుడు జనరేషన్లో ఉన్న వాళ్ళకి ఏమి, అప్పుడున్న జనరేషన్కి మంచి చెడులు చెప్పే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడున్న వాళ్ళకి అన్నీ అందుబాటులో ఉన్నవి.
ఎందుకు అప్పుడు కూడా చెప్పేవాళ్ళు ఎందుకు లేరు? అప్పుడు కూడా ఉన్నారు చెప్పేవాళ్ళు.
అంటే ఇంత అప్డేట్ లేదు కదా ఇప్పుడు ఉన్నదానికి అప్పుడున్న దానికి.
అప్పుడు కూడా మరి చదువుకొని గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు కొట్టిన వాళ్ళు లేరా ఏంటి?
కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు. కాబట్టి చెప్తున్నా, ఎవరు మంచి చెప్పినా వినండి. ఇవాళ రేపు మంచి పోతే చెడు ఎదురవుతుందని చెప్పట్లే.
రైస్ ఏదో
అక్కడే ఉంది కుక్కర్లో, చిన్న కుక్కర్లో.
దేంట్లో కలుపును?
ప్లేట్లో కలపండి, లేకపోతే బౌల్ ఇవ్వనా?
వద్దు వద్దు.
ఎగ్జామ్స్ అందరు బాగా రాయండి. పిల్లలకి ఇక పక్క ఇంటి పిల్లలకి ఎక్కువ మార్కులు వచ్చినాయి, మీకు తక్కువ వచ్చినాయి అని పాపం పేరెంట్స్ పిల్లల్ని ఏమనకండి. వాళ్ళకి ఎంతవరకు అంటే పాస్ మార్కులు వచ్చినా పర్వాలేదు, పాస్ అయ్యారా లేదా అని చూసుకోండి, అంతేగాని ర్యాంకులు రాలేదు వాళ్ళకి వచ్చినాయి వీళ్ళకి వచ్చినాయి అని పిల్లల్ని తిట్టబాకండి అండి. పాపం వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేపియండి అంతే.
నిమ్మకాయ ఇదిగోండి కొబ్బరి వేస్తున్నాను.
నా చేతిలో ఉంది. నాకు పెళ్ళైన కొత్తలో ఒక అమ్మమ్మ చెప్పింది నా ముఖం చూసి. ఏం చెప్పిందో తెలుసా? అరిచేతిలో నిమ్మపండు జాదినట్టు మీ ఆయన నిన్ను జాతడమ్మా అని చెప్పింది. అంటే అంటే నిమ్మకాయ కింద పడిపోదు, అరిచేతిలో పట్టుకుంటే ఎటు పడిపోకుండా బ్యాలెన్స్గా ఉంటుంది అరిచేతిలో చూడు, అలా నిన్ను జాతడమ్మ పువ్వుల్లో పెట్టని చెప్పారు. ఆ అమ్మమ్మ మాట ఒక మాట నమ్మా నేను.
అన్నం మంచిగా ఉంది అసలు, స్మెల్ ఏం రావట్లేదు,
రావట్లేదు. అరిచేతిలో నిమ్మపండుని జాదినట్టు జాత అంటే దానికి మీనింగ్ ఏంటి చెప్పండి కామెంట్స్లో.
ఇది కడగలేదానే?
కడిగిన ఉప్పు నీళ్ళకి అవి చుక్కలు చుక్కలు అవుతున్నాయి గిన్నెలు. ఇవి బోరు వాటర్ మనవి. నిమ్మకాయ పిండుకోవాలి. వాళ్ళు నన్ను చాలామంది గుర్తుపట్టారు అక్కడ ఎగ్జామ్ సెంటర్లో. యోధా వాళ్ళ మమ్మీ కదండి అంటున్నారు.
అయ్యి అక్క తగ్గేదేలా.
సుంతక్క కాదు, యోధా వాళ్ళ మమ్మీ అనే బదులు సుంతక్క కదా అనొచ్చు కదా.
నీకేది ఇష్టం అంటే బిడ్డ, అంటే బిడ్డ తల్లి అంటే బాధగా ఉందా?
రెండు ఇష్టం
ఉప్పు వేసానండి
లేదు, అట్లా ఏముండదు. అవునండి అంటే అవునా అంటే మీ వీడియోస్ చూస్తామండి అన్నారు. Thank you అండి అన్నారు. చాలామంది అక్కడ అడిగారు, మీ పాపకు కూడా ఇక్కడే సెంటర్ పడిందా అండి, ఏ స్కూల్ అని. అవునండి ఇక్కడే పడింది సెంటర్ అన్న. మీ వీడియోస్ అన్నీ రెగ్యులర్గా చూస్తామండి అన్నారు. అవునా అంటే thank you అని చెప్పాము అందరికీ. ఓ యోధా వచ్చిందే,
నేను. ఉంగరాలలో పోదండి, ఉంగరాలలో నేను నీట్గా నీట్గా ప్రతిరోజు శుభ్రం చేసుకుంటాను నేను.
యోధ అక్కడ కారు దిగంలోనే యోధ టెన్త్, యోధా వచ్చింది యోధా వచ్చింది అని పేరెంట్స్ పిల్లలు అందరూ చూసారు అక్కడైతే ఎగ్జామ్ సెంటర్ దగ్గర.
అప్పటికి తొందర దిగలేదేమో కారు.
దిగల లాస్ట్కి వెళ్ళే ముందే దిగింది. మాస్క్ పెట్టుకున్నా సరే గుర్తుపట్టారు, యోధా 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 అని.
ఉప్పు ఎక్కువ వేసానా?
ఏమో మాటల్లో పడి ఉప్పు ఎక్కువ వేశారంట. మీ జుట్టు కళ్ళ మీదకి వస్తుంది, జుట్టు బాగా పెరిగింది, కటింగ్ చేయించుకోండి.
పచ్చిది
బాగుందా?
తమాం
ఇప్పుడు తాలింపు కావాల్సినవన్నీ చేసి పెడతాను.
కొత్తిమీరను కరివేపాకు పచ్చిమిర్చి.
ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను.
ఓ
ఇప్పుడు టాస్క్ ఏంటంటే మా ఆవిడకి ఇది అందదు.
పైకి ఎక్కాలి, స్టూల్ వేసుకొని వస్తా.
కింద పెట్టినా
ఎందుకులే వస్తుందేమోలే, వస్తుంది. నేను ఇంత పైకి లేపాలి చెయ్యి.
కొంచెం ఏదో ఒకటి చేసి టిఫిన్ ఏం చేసుకోవాలిగా. ఇలాంటి చిన్న స్టవ్ అప్పుడప్పుడు వాడాలన్నమాట.
అది ఖమ్మం తీసుకెళ్దాం అనుకున్నారు మీరు మొన్న, ఎందుకు ఇంట్లోనే పెట్టారు, అది మాకు యూజ్ అయింది. సూపర్ గుడ్ అండి. మా పెళ్ళైన కొత్తలో ఆ చిన్న గ్యాస్ మీదే వండుకునేవాళ్ళం.
కొంచెం ఆయిల్, పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు.
నా ఫోను
నాకు ఒకటి కనిపించింది చూడండి.
మీకు ఈజీగా ఉంటుందని
ఇంగువ, ఇంగువ, పసుపు, ఒక నాలుగైదు పల్లీలు, కొత్తిమీర ఇది
లేదు ఇక్కడే ఉంది
లాస్ట్కి లాస్ట్ కొంచెం కొద్దిగా పల్లీలు మంచిగా వేగనిద్దాం. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
చిన్న గ్యాస్ మీద.
కొందరు పిల్లలు కొబ్బరి తినరు కాబట్టి అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే రెగ్యులర్ స్టైల్లో కాకుండా మిగిలిపోయిన అన్నంతో ఇలా కొబ్బరి pulihora చేస్తే భలే ఉంటుంది. టాప్లో పెట్టాలా?
టాప్లో పెడితే కిందికి వచ్చింది.
శుభ్రంగా అన్నం అంతా బాగా కలిసిపోయింది. ఓకే, ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం.
ఇక్కడ పాటలు వినపడుతున్నాయి.
పర్లేదు. ఓకే, ఇప్పుడు మనం ఇలాగా సో అయిపోయిందండి kobbari pulihora. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎలా ఉందో. మా ఆవిడ ఇప్పుడైతే టేస్ట్ చేస్తుంది, ఎలా ఉందో చెప్తుంది. సో ఇప్పుడు మా ఆవిడకి టేస్ట్ చేసి మా ఆవిడ మా ఆవిడ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తుంది. స్పూన్ ఏది రా, సెల్ఫీ పెట్టేసి తొందరగా సెల్ఫీ పెట్టా.
కెమెరా
వాళ్ళు భయంకరంగా పెట్టకు, నీకు దండం పెడతా. మా ఆవిడ సెల్ఫీ అంటే ఇలా పెడుతుంది.
నాకు సెల్ఫీ రాదు, సెల్ఫీ పెట్టదు.
కొబ్బరి ఎన్ని కష్టాలు వచ్చాయండి, ఎలా తినిపించాలి
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నాం.
ఎట్లుంది? సరే సరే పట్టుకో పట్టుకో.
బాగుంది. సాల్ట్ తక్కువైంది, మీరు
నీకు ఎప్పుడంతే మా మీ అందరం సాల్ట్ ఉన్నప్పుడేమో సాల్ట్ లేదంటది. చాలా సాల్ట్ వేసా అండి నేను వేసా.
ఆల్రెడీ తిని చూడండి.
సరిపోయింది మాకు.
లే కొంచెం
ఏ ఏమో బిర్యానీలో pulihora లో ఉప్పు ఎక్కువ తింటుంది, పచ్చళ్ళు.
బాగుంది.
Super, thank you.